నా గుర్తున్నంత వరకు పసుపు కుంకుమ సీరియల్, అది మీ డెబ్యూ తెలుగులో?
అవునవును, తెలుగులో అది నా మొట్టమొదటి సీరియల్.
తెలుగులో డెబ్యూ. సో నేను ఆ సీరియల్ అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను.
That's so sweet, thank you.
ఆ సావిత్రి క్యారెక్టర్ తో స్టార్ట్ చేసి పద్దు శివంగి పిల్లతో మీరు అంజలి, I mean అంటే శివంగి, శివంగి అంటారు కదా మిమ్మల్ని అందులో, right?
అవునవును, అంజలి, ఆ అంజలి అలియాస్ శివన్. హా శివన్, yeah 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 yeah
శివంగి అంటే జనరల్ గా అంజలి కంటే కూడా మాకు శివంగి అని పిలవడం అలవాటు అయిపోయింది మిమ్మల్ని అందులో.
Shiva, ఆ యా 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 శివంగి ఆడపులి అదే ఉండింది.
శివంగి ఆడపులి, సూపర్.
యా యా
ఆ మీన్ అంటే అప్పటి నుంచి ఇప్పటికి మీరు బిజీ బిజీగానే ఉన్నారు కదా పల్లవి, మధ్యలో కొంచెం బ్రేక్
లక్కీలీ యా నో అంటే ఇక్కడ బ్రేక్ తీసుకుని I was busy in Malayalam.
In Malayalam.
అక్కడ బిజీ ఉండడం వల్ల నేను కొంచెం ఇటు రాలేకపోయాను.
అదేంటి బేసిక్ గా మీరు కన్నడ కదా, కన్నడ ఆర్టిస్టులు ఎప్పుడైనా కానీ తెలుగులో బిజీగా లేకపోతే కన్నడలో బిజీగా ఉండాలి, మీరు మలయాళంలో బిజీగా ఉండడం ఏంటి?
అది నేను చేస్తున్న కన్నడ సీరియల్ ఏదైతే ఉందో సేమ్ మలయాళంలో రీమేక్ చేశారనమాట. సో స్టోరీ ప్రతి ఒక్కళ్ళ క్యారెక్టర్ గురించి నాకు చాలా బాగా తెలుసు కాబట్టి I felt it was easy for me to manage.
ఓకే,
But language చాలా చాలా డిఫికల్ట్, అస్సలు అర్థం కాదు మలయాళం.
మలయాళం. సుమా గారు మీకు బాగా క్లోజ్ కదా, ఆవిడతో కొద్ది రోజులు ఉండకపోయారా?
అంటే <laughs> ఈవెంట్స్ లో పరిచయం ఉన్నారు కానీ పర్సనల్ గా ఎప్పుడు కలవలేదు. So if I get a chance for sure ఆవిడతో ఒకసారి మలయాళంలో మాట్లాడి I want see how she would react.
okay, because ఏంటి అంటే షీజ్ మలయాళీ కుట్టి కదా, అండ్ తెలుగులో కూడా ఇప్పుడు జనరల్ గా ఒక రకంగా చెప్పాలంటే తెలుగు ఇండస్ట్రీలో మీలాంటి కన్నడ గర్ల్స్ డామినేట్ చేస్తున్నారు.
అవునవును అవును అవును. అయ్యో నిజంగా డామినేట్ చేయట్లేదు, మేము మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయాలని మా ఊరిని వదిలేసి వచ్చి మీ హృదయాల్ని దోచుకుంటున్నాం.
ఆ ఆ మా హృదయాల్ని దోచుకుంటున్నారు అంతవరకు ఓకే, కానీ బట్ బయట అలా లేదు టాక్.
యా
తెలుగు యాక్టర్స్ అందరూ కూడా మమ్మల్ని ఎవరు చూడట్లేదు, కన్నడ అమ్మాయిలు మొత్తం వచ్చేసి ఆక్యుపై చేశారని చెప్తున్నారు.
లేదు, యాక్చువల్లీ ఏమవుతుందంటే let's be practical. Almost మన తెలుగు లాంగ్వేజ్ లో సిక్స్టీ టు సెవెంటీ సీరియల్స్ వస్తున్నాయి. అందులో ఎంతమంది ఉన్నాము? Very few. So ఇంకా మిగతా వాళ్ళందరూ ఇక్కడున్న వాళ్ళే. అండ్ మనము మళ్ళీ ఇక్కడికి వచ్చి వచ్చి వర్క్ చేయడానికి ఛాన్స్ ఎలా దొరుకుతుంది అంటే it's only because of you people. Because ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని అంత ముద్దుగా welcome చేసి వాళ్ళ ఇంటి పిల్ల అన్నట్టుగా ఒప్పుకొని and they are giving that love and support constantly from the beginning. అదేదో నిన్న స్టార్ట్ అయ్యి ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా కాకుండా it's it's a long journey. So and it's constant కాబట్టి it's it's good.
అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్, అది నేను బిలీవ్ చేస్తాను. ఎందుకంటే నాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఇప్పుడు మీ ఆర్టిస్టులు అందరూ ఎలా ఉంటారంటే నాకు కన్నడ ఇండస్ట్రీ నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు, తెలుగు ఇండస్ట్రీ నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు, ఈవెన్ మలయాళం నుంచి కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
అయితే మీకు మలయాళం వచ్చా?
ఆ వచ్చు, చాలా బాగా వచ్చు. బట్ నేను మలయాళం మాట్లాడితే మలయాళం వాళ్ళకి ఎవరికి అర్థం కాదు.
ఇది మా మమ్మీ గురించి నేను అందరికీ చెప్తూ ఉంటాను. ఏ మా మమ్మీ భలే మాట్లాడతారు మలయాళం, కాకపోతే వాళ్ళకి అర్థం కాదు అని అంటూ ఉంటా.
ఓ నాకు అన్ని లాంగ్వేజెస్ వచ్చు, చాలా బాగా వచ్చు.
ఓకే,
ఈవెన్ కన్నడ కూడా నాకు బాగా వచ్చు.
మరి ఏదైనా అడగండి కన్నడలో చూద్దాం.
ఆ సాకు బేకు సంథింగ్ ఏదో ఉంటది కదా.
సాకు అంటే చాలు, బేకు అంటే కావాలి.
ఓకే, సాకు అంటే చాలు, బేకు అంటే కావాలి, కావాలి చాలు, రెండు వర్డ్స్ వచ్చాయి.
కావాలి ఓ చాలు, అద అదంతా వస్తే చాలు. మీరు బెంగళూరులో లేదా కర్ణాటకలో
ఎక్కడైనా బ్రతికేసేయచ్చా మీరు నన్ను?
బన్నీ హోగి చాలు, రండి వెళ్ళండి చాలు కావాలి. ఈ నాలుగు ముక్కలు వస్తే మీరు ఏ బండిలోనైనా ఎక్కడి నుంచి ఏ ఏరియాకైనా వెళ్ళొచ్చు. హిందీ వచ్చు అంటే మీరు ఇంకా ఈజీగా మేనేజ్.
ఆ ఇది రాయియే అంటాను. ఆ
అక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలంటే
ఏ లేదు, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కూడా పిలుస్తాను ఇది రాయి అని చెప్పేసి.
ఓకే
బట్ నాకు ఇంకా కొన్ని వర్డ్స్ వచ్చు.
ఓకే,
లైక్ హిందీలో చాలా వచ్చు. క్యా కరేంగే ఆప్, కైసే కరేంగే ఆప్,
వారే వాహ్ క్యా బాత్ హై జీ, బహుత్ బడియా బహుత్ బడియా.
అండ్ కుచ్ కుచ్ హోతా హై,
హై నైస్.
అండ్ మైనే తుమ్సే ప్యార్ కియా.
ఈ మూవీ కాదు అది.
లేదు లేదు, ఇవి యాక్చువల్ గా హిందీ వర్డ్స్
ఓ వర్డ్స్ వాళ్ళు మీరు చెప్పిన తర్వాత వాళ్ళు అలా మార్చుకున్నారేమో.
ఎగ్జాక్ట్లీ అంతే. బేసిక్ గా నాకు అన్ని లాంగ్వేజెస్, మలయాళం అయితే ఇంకా బాగా వచ్చు. వద్దా?
నేను నేర్చుకున్నది మర్చిపోతాను మళ్ళీ.
మీరు భయపడుతున్నారా?
లేదంటే నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. మా హీరో రిచర్డ్ గారి వల్ల కొంచెం కొంచెం టచ్ లో ఉంటున్నాను అనమాట ఆ లాంగ్వేజ్ తో, because he's a Malayali కాబట్టి ఏదో అలాగలాగ నేర్చుకున్నాను.
oh super.
మీ పేరేంటి అని అడగండి మలయాళంలో చూస్తా.
ఆ మలయాళంలో తెలియదు కానీ తమిళ్లో అయితే ఉన్నడ పేరెన్నా అంటారు తమిళ్లో. అంటే ప్రతి లాంగ్వేజ్ వచ్చాను ఎందుకు చెప్పుకుంటా అంటే బేసిక్ బేసిక్ వర్డ్స్ వచ్చు అనమాట, అందుకని వచ్చు అంటాను.
Okay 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 okay. So main headlines తెలుసు మీకు.
హెడ్ లైన్స్ తెలుసు, యాంకర్ ని కదా తెలియాల్సింది హెడ్ లైన్స్.
సో ఏ పేపర్ అయినా ఎగ్జాక్ట్లీ.
అది ఇప్పుడు మేము న్యూస్ లో అయినా కానీ మెయిన్ హెడ్ లైన్స్ కవర్ అవుతా కవర్ చేస్తాం కదా.
True true true.
సో అలాగే లాంగ్వేజెస్ కూడా హెడ్ లైన్స్ మాత్రమే చదివేసేసి వాటిని మైండ్ లో పెట్టుకొని మీలాంటి వాళ్ళ దగ్గర అప్లై చేస్తూ ఉంటాము.
అయితే మేము పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో తెలియదే. Let's see let's see.
Yeah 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 and మీరు మాట్లాడండి మలయాళంలో.
എല്ലാവർക്കും നമസ്കാരം. എൻ്റെ പേര് പല്ലവിയാണ്. ഞാൻ വന്നിട്ട് ബാംഗ്ലൂരിലാണ് ജനിച്ചത്. ഇപ്പോൾ ഹൈദരാബാദിൽ വന്നിട്ട് ഒരു രണ്ട് സീരിയൽ നന്നായിട്ട് ചെയ്യുന്നുണ്ട്. നിങ്ങൾ എങ്ങനെയുണ്ട് ചേച്ചി, സുഖാണോ? എന്തായി പെട്ടെന്ന് ഇത്രയ്ക്ക് ഷോക്കായി പോയി?
ఏదో సోమవారం అన్నారు కదా,
లేదు, నేను అన్నది ఏంటంటే హాయ్ అందరికి నమస్కారం, ఎలా ఉన్నారు?
అంతవరకు అర్థమైంది.
నేను పుట్టింది బెంగళూరు, కాకపోతే ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి రెండు సీరియల్స్ చేస్తున్నాను, మీరు ఎలా ఉన్నారు అని అడిగాను.
ఆ అంత అవునా, ఓకే, నాకేదో అంతా అర్థమైంది. లాస్ట్ లో ఏదో సోమవారం అన్నట్టు వినిపించింది, లేదా?
సుగమానో అంటే బాగున్నారా?
ఓ ఓకే ఓకే, ఆ ఒక్క వర్డే రాదు, మిగతా అంతా వచ్చు.
I like this.
Yeah, ఆ ఒక్క వర్డ్.
Next next ఏంటి అప్డేట్ నా డైరీలో రాసుకుంటా మీరు చెప్పింది. యా,
మీరు చెప్పిన ప్రతిదీ నాకు అర్థమైంది, బట్ మీరు లాస్ట్ లో అడిగిన వర్డ్ నాకు రా అంటే ఆ వర్డ్ నేర్చుకునేటప్పుడు నేను యాక్చువల్ గా ఎస్ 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 ఎస్
అబ్సెంట్ అయ్యారు మీరు, ఆ క్లాస్ కి వెళ్ళలేదు. మీరు మర్చిపోయారు కానీ టీచర్ ఎలా మర్చిపోయారు?
అంటే నెక్స్ట్ వర్డ్స్ కి వెళ్ళిపోయారు ఆవిడ, అది ప్రాబ్లం.
అలా మిస్ అయిపోయింది.
మీకు ఎలా రీఛార్జ్ ఉన్నారో నాకు కూడా అలానే ఒక టీచర్ ఉన్నారు బయట. సో ఆవిడ చెప్పారనమాట నాకు మలయాళం ఇలా ఇలా నేర్చుకోవాలి అని చెప్పేసి. నాతో పాటు ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరం కలిపి వెళ్తున్నాం ఒక పేప్ ఒక బుక్ ఒక పెన్ పట్టుకొని.
ఓకే,
కాకపోతే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళేసరికి నేను ఇలానే షూట్స్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా అబ్సెంట్ అవుతున్నాను, ఆ రోజు మిస్ అవుతున్నాను. అలాంటివి మీరు ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు అడుగుతున్నారు, అక్కడ నేను that is the problem.
Confusion అయిపోతున్నారు.
Yeah
ఫోన్లేండి, నేను అర్థం చేసుకుంటాను.
yeah thank you. ఇప్పుడు నాకు మలయాళం వచ్చా రాదా?
ఏ ఖచ్చితంగా వచ్చు. ఇంకా నాకే రాదు, బాగా వచ్చు బాగా వచ్చు.
చాలా బాగా వచ్చు అని చెప్పాలి. Thank you, నాకు మలయాళం వచ్చు. <laughs> సో.